Hi friends, welcome back to our channel Smiley Kushi vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముఖ్యంగా ఆ వినాయకుడిని అయితే అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, మేమైతే వినాయకులు చూడనీకైతే వినాయకుల దగ్గరికి వచ్చేసినాం. ఇక్కడ చూడండి, బుల్లి వినాయకుడు ఎంత మంచిగా కూర్చొని ఉన్నాడో. ఇంకా పెద్ద పెద్ద విగ్రహాలు కూడా మస్తున్నాయి. అసలు రెండు కళ్ళు సరిపోలేదు చూడనీకైతే. ఈ వీడియోలో అయితే మా వినాయక చవితి సంబరాలు ఎలా జరిగాయో చూపిస్తా, చూడండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మేమైతే వినాయకుడిని చూద్దామని ఇక్కడికైతే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడైతే వినాయకుని ముందైతే ఎంత మంచిగా డెకరేషన్ చేశారో చూడండి. ఆ డెకరేషన్ కానీ ఆ లైట్స్తోని ఆ మండపం ఎంత మంచిగా వేశారో చూడండి ఫ్రెండ్స్. ఆ ఫ్లవర్స్తోనైతే ఎంత మంచిగా అలంకరించారో చూస్తా అంటే చూడాలనిపించింది మాకైతే. ఇక లోపల ఉన్న వినాయకుడు అయితే సూపర్ ఉన్నాడు ఫ్రెండ్స్. చూడనీకైతే రెండు కళ్ళు సరిపోలే ఫ్రెండ్స్ మాకైతే, అంత బాగున్నాడు వినాయకుడు అయితే. ఓకేనా మరి మా వినాయక చవితి సంబరాలు అయితే ఇలా చేసుకున్నాం ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం స్మైలీ ఖుషి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye bye.